ఏమన్నా కార్యాలు పెళ్ళిళ్ళు ఉన్నట్లున్నాయి, అందరూ శుభ్రంగా పోతుంటే ఇళ్ళు వచ్చి దారికి అడ్డగిచ్చారేంది మా వాళ్ళు అని అనుకుంటున్నాను నేను. ఓయ్, బడికి పోతున్నావా? ఏ క్లాసు?
Third class.
అబ్బో, నువ్వు?
Fifth class.
Fifth class. నువ్వు?
Third. Third.
థర్డా? నువ్వురా? అసలు పోతున్నావా లేదా?
పోతున్నా.
తల్లికి వందనం డబ్బులు వచ్చినాయా మీకు? ఎంతెంత వచ్చాయి?
పదమూడు పదమూడు వేలు.
పదమూడు వేలు ఒక్కొక్కరికి. ఎంతమంది మీరు? అమ్మకి ఎంతమంది పిల్లలు నీకు? నీకు అక్క చెల్లి మీ ఇద్దరా? ఇద్దరికి పదమూడు పదమూడు వచ్చాయా? సంతోషమా? అమ్మ బాగా పెడుతుందా బోవా? నీకు బోవ పెట్టడానికే ఆమెకు డబ్బులు ఇచ్చింది, సరేనా? ఓకే
సార్ ఇక్కడ వీళ్ళకి ఇక్కడ ఉప్పు నీరు సార్, పంపు ఇక్కడే ఉంది సార్.
అమ్మ చెప్పండి.
మా సోలార్ పంపు ఉంది సార్ ఇక్కడ. అది బాగా మన ఉప్పు ఉప్పుగా ఉంటుంది సార్ ఇక్కడ వాటరు. మనకేంటంటే అక్కడ కొండ మీద కొండ నుంచి మనకు మంచి వాటర్ వస్తుంది సార్ మన ట్యాంక్కి. అవి ఇటు నుంచి ఈ సైడ్ చెరువుల నుంచి కనెక్షన్ ఇస్తే ఆ వాటర్ మేము కూడా వాడుకుంటాం సార్, దృష్టి తీసుకోమని తెచ్చాం.
పైప్ లైన్ వేయాలనా?
పైప్ లైన్ సార్ పొడిగించాలి సార్.
ఎంత
ఆల్రెడీ అక్కడ మనకు ట్యాంక్ కూడా
బోరు చేద్దాం? ఏ ఉప్పు నీళ్ళు అంటగా
ఇక్కడ ఉప్పు నీళ్ళు సార్, పడే ఉప్పు నీళ్ళు సార్.
అవి పనికిరావంటున్నారు కదా మీరే, మళ్ళీ ఎందుకు దాని రిపేర్కి డబ్బులు పె దానికి బదులు ఆ పైప్ లైన్ వేసుకుంటే పోద్ది కదా.
ఆ వాటర్ అంతే సార్. ఇటు చెరువులో నుంచి తీసుకొస్తాం సార్ మనకు.
ఎవరు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు? బాబు నువ్వా?
నేనే నేనే సార్.
ఏంటి దీని సంగతి చూసావా ఏమన్నా?
సార్ కుప్పూరుపాడికి వర్క్ శాంక్షన్ ఉంది sir, twenty five lakhs tender process కూడా ఫైనల్ అయిపోయి మొన్న అగ్రిమెంట్ అయిపోయి ఉన్నారు సార్.
ఓకే, అక్కడి నుంచి ఇక్కడికి ఎక్స్చేంజ్ చేయడానికి ఏం చేయాలి?
సార్ ట్యాంక్ నుంచి ఆల్రెడీ లైన్ పాత లైన్ ఉంది సార్. ట్యాంక్ శిథిలావస్థలో ఉంది సార్.
ఎక్కడికి ఎక్కడికి?
మనకు ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి ఓవర్ హెడ్ ట్యాంక్ మన సిపిడబ్ల్యూఎస్ వాటర్ వస్తాయి సార్.
ఏది కుప్పూరుపాడు ఓవర్ హెడ్ ట్యాంకా?
అవును సార్.
సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ అంటే రెండు ఊళ్ళకి కలిపా?
స్కీమ్ కింద ఉంది సార్. అవును సార్, ఎస్సీ కాలనీకి కుప్పు కుప్పూరుపాడికి రెండింటికి అదే సార్ ట్యాంకే కలిపి overhead tank twenty K L overhead tank టెండర్లో అయిపోయింది సార్. టైం చే ఈ త్వరలో స్టార్ట్ చేపిస్తాం సార్ వర్కు. అది మన ఇనా ఇనాగ్రేషన్ అయిపోయిన తర్వాత ఒకరోజు స్టార్ట్ చేపిస్తాం.
అది కాదు, వీళ్ళకి నీళ్ళు ఎట్లా?
అదే సార్, అక్కడి నుంచి లైను ఉంది సార్, కనెక్షన్ ఇక్కడికి లైన్ బాగుంది సార్.
ఆ లైన్ బాగుందా?
బాగుంది సార్.
ఎక్కడ బ్రేక్స్ కావడం?
లేదు సార్.
ఏమ్మా మీరు చెప్పండి, మీకు ఉన్న పాత లైన్ పనిచేస్తుందా?
పాత లైన్ ఏంటంటే ట్యాంక్ శిథిలావస్థలో ఉండేసరికి అది డైరెక్ట్ డైరెక్ట్ చేసేసారు సార్ అక్కడ.
ఇవ్వాల
ఇక్కడ ఉండేది వీళ్ళకి డైరెక్ట్ చేస్తారు. రెండు సపరేట్ సపరేట్గా నడుస్తున్నాయి సార్.
సార్ సమస్య ఏంటంటే సార్, ఇది కొంచెం ఎత్తు హైట్గా ఉండడం వల్ల ఊళ్ళోకి వాటర్ ఎక్కువగా వెళ్ళిపోతాయి కానీ వదిలిన గేట్ పెట్టినా కానీ ఇటు రావు సార్.
ఇప్పుడుండే ట్యాంకు ఇంకొక two point seven meters extra staging sir, twelve point seven five వస్తుంది. వీళ్ళకి ఒక వాల్, వాళ్ళకి ఒక వాల్ పెట్టించేసి వాల్ సిస్టమ్ పెట్టించేస్తాం సార్, వాడుకోవచ్చు సార్.
వాడుకోవచ్చు అట్లా. ఎప్పుడు చేద్దాం అది?
సార్ ఈ టెండర్ అయితే ఫైనల్ అయిపోయింది సార్. అంతా సైట్ కూడా రెడీగా ఉంది, త్వరలో స్టార్ట్ చేయించేస్తాం. One week one week ten డేస్లో sir.
ఎన్ని రోజులు పడుతుంది అది?
Three months six months agreement period sir, at least three months అయినా పడుతుంది సార్ ఓవర్ హెడ్ ట్యాంక్.
మూడు మూడు నెలలు పడుద్ది.
కన్స్ట్రక్షన్ చేసి.
మూడు నెలలు చేసి ఈ లైన్ కనెక్షన్ ఇస్తారు.
అవును సార్. అవును సార్.
దీంట్లో ఎక్కడైనా కనెక్షన్ ఇచ్చాక నీళ్లు రాకపోతే చూసి అప్పుడు లైన్ మార్చాల్సిన అవసరం ఎక్కడైనా ఉంటే ఆ లైన్లు తీసి కొత్త లైన్ వేయాలి.
సార్ అలాగే. ఆ! అంతే సార్. ఎస్సీ కాలనీకి సపరేట్‌గా డిస్ట్రిబ్యూషన్ వర్టికల్ ఎక్స్‌ట్రా పెట్టిస్తాం సార్. వీళ్ళ హైడ్రాలిక్ సిస్టమ్ సపరేటు, వాళ్ళ హైడ్రాలిక్ సిస్టమ్ సపరేట్‌గా ఉంటుంది. వీళ్ళ ఇద్దరికి ఈక్వల్ ప్రెషర్స్ వస్తాయి సార్. డౌన్, ఎత్తు అనేది ఏమి ఉండదు. వీళ్ళకి సపరేట్‌గా ఆహ్, ఇంకో ట్యాంక్ ఉన్నట్టుగానే పనిచేస్తది సార్.
చూడండి, నీళ్లు రావడం వాళ్ళకి ప్రధానం.
అలాగే చేస్తాం సార్. అలాగే చేస్తాం.
ఆ లెవెల్స్ ఇంజనీరింగ్ పని మంది, వాళ్ళకి సంబంధం లేదు.
అంతే సార్. ఆ! మే అదే సార్. అట్ ఆ విధంగా వాళ్ళకి ప్రాబ్లమ్ లేకుండా చేస్తాం సార్.
నేను ఎప్పుడు వచ్చినా ఇక్కడికే వచ్చిపోతా, ముందు ఊర్లోకి పోను, ఏ కాలనీలోకే వచ్చి అందరిని చూసిపోతా.
అట్లే సార్. అట్లాగే సార్. ఈ వర్క్ ఈ వర్క్ అయిపోతానే క్లియర్ చేయాలి.
అందుకని ఆలస్యమైనా వచ్చిన సమయానికి మీరందరు తగిలేరు. మీరు గుడికి వెళ్ళిపోయింటే ఎవరు ఉండరు ఈడ.
లేదు సార్, తమకోసం ఆగారు.
మీకోసమే సార్ ఎదురు నేను మాట్లాడాల్సి ఉంటే
ఈ వర్క్ అయిపోతానే క్లియర్ చేస్తాం.
ఒరే
బాగుందా?
ఏమి ఎట్లున్నావా?
ఇదిగా నీకోసమే కదా నేను వచ్చింది.
Okay right.
నువ్వేమో నాకేమో సుబ్బా సుబ్బా సార్ సార్ వచ్చినప్పుడు ఆడొచ్చినప్పుడు నీకేం తిరుపుతామా నేను ఉండా నువ్వు నేను నేను కానీ నీ పక్కనే నేను పోతుంటా.
ఏం కావాలి ఇప్పుడు నీకు? ఒరే సరేలే, అట్నే
నా బంగారు తండ్రి, కాలు నొప్పి ఎక్కువ వచ్చేసింది.
అట్లే. ఏం నేను అవుతుందా? అవ్వ ఏమో మాట్లాడుతుంది మీ నాయనమ్మ.
కాలు నొప్పి ఎక్కువ వచ్చేసింది, నడవలేకపోతా ఉండ.
ఏ మోకాలా? మోకాలు కావాలంటే ఆపరేషన్ చేయించి అది తీసి ఇంకోటి పెడతారు. చేయించుకుంటావా చెప్పు, పంపిస్తాలే.
చేపించుకుంటా. అదిగో మా సురేష్ స్వాముల్లా.
చెప్పు, రాసుకో రాసుకో.
నువ్వు.
తిరుపతిలో.